Super hit cinema.
Caller లేదని వచ్చినా కాలర్ వేసుకొచ్చింటే ఎగరేయింటా.
అన్న తమ్ముడు చెప్పాడు, అన్న ఎట్లా ఎగరేసినాడు. సినిమా మాత్రం హైలైట్.
కళ్యాణ్ రాముకు వాళ్ళ తమ్ముడు ఆ ఫంక్షన్లో చెప్పినాడు, కాలర్ ఎగిలేది ఏలాగుంటుందనేసి. చాలా అద్భుతమైన సినిమా. ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్ నందమూరి అభిమానం ప్రతి ఒక్కరు కాలర్ ఎగిరే మారుంది రేంజ్ సినిమా ఇది.
సినిమా ఎట్లా ఉంది?
సూపర్గా ఉంది.
పలమనేరులో ఈరోజు అర్జున్ వైజయంతి సినిమా మూవీ చాలా బాగుంది. అమ్మ కొడుకు సెంటిమెంట్ సినిమా చేసినారు. ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. విజయశాంతి చేసింది యాక్షన్ చాలా బాగా చేసింది. ఏ కొత్త డైరెక్టర్ అయినా కళ్యాణ్ రామ్ ఆలోచన చేయకుండా స్టోరీ ఒప్పుకునే కళ్యాణ్ రామ్కే హీరోకి అది దక్కుతుంది. అతను ఒక్కడే కానీ, బింబిసారా కానీ, టపాస్ మూవీ కానీ, ఆ డైరెక్టర్లు ఇప్పుడు ఏదో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద హీరోలతో చేస్తుంటే కూడా కొత్త డైరెక్టర్ వచ్చి ఇప్పుడు వచ్చి స్టోరీ చెప్తే కూడా ఒప్పుకునేది హీరోలోనే నెంబర్ 1 కళ్యాణ్ రామ్. నెంబర్ 1 కళ్యాణ్ రామ్ సినిమా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అమ్మ నాన్న కొడుకు సెంటిమెంట్ ఉంది ఫిలిము. చాలా మంది ఒక అమ్మ కొడుకు తపన బాధ ఏమి అనేది ఈ సినిమాలో అర్జున్ వైజయంతి మూవీలో చూస్తే తెలుస్తుంది. అమ్మ కొడుక్కి ఎంత ప్రేమతో ప్రేమిస్తారు, కొడుకు అమ్మని ఎంతగా ప్రేమిస్తారో ఆ రకంగా ఉంది సినిమా. చాలా బాగుంది. కుటుంబ సమ్మతంగా చూడాల్సిన సినిమా ఇది, చాలా బాగుంది. మళ్ళా కళ్యాణ్ రాముకు వాళ్ళ తమ్ముడు ఆ ఫంక్షన్లో చెప్పినాడు, కాలర్ ఎగిలేది ఏలాగుంటుందనేసి. 15 నిమిషాల సినిమా ఉంది. ఒక యాక్షన్ అమ్మ కొడుకుది, చెయ్యి నరుక్కొని అమ్మ కోసం వస్తాడు కాపాడడానికి. చాలా అద్భుతమైన సినిమా. ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్ నందమూరి అభిమానం ప్రతి ఒక్కరు కాలర్ ఎగిరే మారుంది రేంజ్ సినిమా ఇది.
సినిమా ఎట్లా ఉంది?
సూపర్గా ఉంది.
Super hit, super hit cinema.
Block buster. ఇంతవరకు ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ కెరీర్లో లేదు ఇట్లా సినిమా.
యా సినిమా?
ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. నాకైతే కన్నులో చాలు చాలే, నాకైతే కన్నులో నీళ్ళు వచ్చినాయి. సినిమా భయంకరంగా ఉంది సినిమా మాత్రం.
వెళ్ళిపోండి.
కాలర్ లేదని వచ్చినా కాలర్ వేసుకొచ్చింటే ఎగరేయింటా.
వేరే లెవెల్.
వదలలేదు, జనాలు లేరా?
Vyjayanthi movie blockbuster movie. ఇంతవరకు నా కెరియర్లో చూడలే కళ్యాణ్ రామ్ మూవీ. అన్న తమ్ముడు చెప్పాడు, అన్న ఇట్లా ఎగరేసినాడు. సినిమా మాత్రం హైలైట్. నువ్వు ఏడన్నా స్టేట్ మొత్తం కావాలంటే చూసుకోండి పోయి, సినిమా హైలైట్.
కళ్యాణ్ రాము ఏ సినిమా కూడా ఇంత హిట్ అయ్యలేదు. బ్రహ్మాండంగా ఉంది. జూనియర్ అంటే కాలర్ ఎగరేమైన వాళ్ళ అన్ననే కాలర్ కాదు విజిలేయల్ల అటువంటి సినిమా తీసినాడు. ఆయన కెరీర్లో ఇది ఫస్ట్ సినిమా. ఇంత బ్లాక్ బస్టర్ అయ్యే సినిమా ఇదే. దీని తర్వాత అన్ని సూపర్ సక్సెస్ చూసే పని.